మామిడి రైతులకు నమస్కారం. మన రైతు మన సలహాల కార్యక్రమానికి స్వాగతం. గతంలో మనం చెప్పుకున్నట్లు మామిడి చెట్టుకు 52 లక్షల పూత వస్తే అందులో కేవలం 2 లక్షలు మాత్రమే ఆడపూతలు ఉంటాయి. అందులో కూడా ప్రతి 1000 పూతకు 2 కాయలు మాత్రమే కాస్తాయని చెప్పుకున్నాం. అయితే అధిక ఆడపూతకు, అధిక పిందెలకు ఏం చేయాలి అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే సాధారణంగా రైతులు కోత అయిపోయిన వెంటనే తడి పెట్టుకోవాలి. తడి ఉన్న రైతు వెంటనే ఎన్పికే ఎరువులు వాడుకోవాలి. నత్రజని, భాస్వరం, పొటాషియము 1 సంవత్సరం వయసున్న చెట్టుకు 100 గ్రాముల చొప్పున వేసుకోవాలి. అలాగే వర్షాధారం కింద పంట పండించేటువంటి రైతులు వర్షం పడ్డ తర్వాతనే ఎన్పికే ఎరువులు వేసుకోవాలి. ఎవరైతే ముందుగా కత్తిరింపులు చేసుకొని ఎరువులు వాడుతారో వాళ్ళకి డిసెంబర్ నెలలోనే కొత్త పూత వచ్చి మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇందులో ఒక్కొక్క నెలలో ఏమేమి చర్యలు చేపట్టాలో మనం మాట్లాడుకుందాం. నేల ఆరోగ్యం పెంచుకోవటానికి చక్కగా సేంద్రియ ఎరువులు వాడుకోవాలి. అలాగే పైరు పైన మనకు ఆగస్టు నెలలో లేత ఆకులు వస్తాయి. దానికి చీలేటెడ్ జింకు మరియు F4 లాంటి సూక్ష్మ పోషకాలు పిచికారీ చేస్తే హార్మోన్లు, ఎంజైమ్ల ఉత్పత్తి జరిగి మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే నవంబర్ నెలలో ఖచ్చితంగా 12-61-0 పిచికారీ చేస్తే భాస్వరం వల్ల అధిక పూత ఉత్పత్తికి సహాయపడుతుంది. రైతు మాత్రం ఖచ్చితంగా అక్టోబర్, నవంబర్ నెలలో ఎటువంటి పరిస్థితుల్లో నీటి తడి ఇవ్వకూడదు. ఇలా చేస్తే డిసెంబర్ నెలలో పూత చక్కగా రావటం జరుగుతుంది. అయితే ఈ పూతలో కూడా ఆడపూతను నిలబెట్టుకోవడానికి, అధిక ఆడపూత రావటానికి ఖచ్చితంగా మొగ్గ ఉత్పత్తి అయ్యే సమయంలోనే 13-0-45 బోరాన్, హార్మోన్స్ మరియు అమినో యాసిడ్స్ పిచికారీ చేస్తే చక్కటి ఆడపూత ఉండటమే కాకుండా పూత పిందె రాలకుండా ఉంటుంది. మామిడిలో హార్మోన్స్, ఎంజైమ్స్ ఎటువంటి వాడాలో తర్వాత వీడియోలో తెలుసుకుందాం.